వందనాలు తెలియజేస్తూ, ఇది చాలా గొప్ప సుదినం. ఎందుకంటే మన కౌన్సిల్ వారు ఏంటంటే సిఎస్ఆర్ ఫండ్స్ అని అన్నారు, కానీ అది కాదు. ఈవేళ భారతదేశం నుంచి, ముఖ్యంగా మన కృష్ణా గోదావరి బేసిన్ నుంచి లక్షల కోట్ల రూపాయలు ఆయిల్ కంపెనీలు ఇక్కడ నుంచి దోచుకెళ్ళిపోతున్నాయి. ఈవేళ వాళ్ళకి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ముందుగా వాళ్ళు మనల్ని పెట్టేటువంటి ఇబ్బందులు ఏంటంటే, ముందు రైతు సారవంతమైన భూమి అంతా కూడా బీడు భూమి కింద మారిపోయింది. భూమికి మూడు వేల అడుగుల కింద వాళ్ళు షేల్ గ్యాస్ అని, లేకపోతే మొత్తం డిస్ట్రక్షన్ అంతా, భూమి అంతా కూడా పర్యావరణ నాశనం చేస్తున్నారు. త్వరలో కోనసీమ అంతా కూడా ఎడారిగా మారిపోయేటటువంటి పరిస్థితులు వచ్చాయి. ఈ పరిస్థితితో పాటు చాలా కాలం నుంచి పోరాటం చేస్తున్న ఆనంద్ మన శాసనసభ్యులు అవటం, ఈ ఓఎన్జిసి మీద అనేక రిప్రజెంటేషన్లన్నీ పార్లమెంట్ స్పీకర్గా బాలయోగి ఉన్నప్పుడు జరిగినట్టు కార్యక్రమాలను కూడా మనం మళ్ళీ రెనోవేట్ చేసుకోవడానికి బాలయోగి గారి కుమారుడు మన పార్లమెంట్ సభ్యుడు అవడం. ఇంతకన్నా గొప్ప విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ ఓఎన్జిసి ఉద్యమం మీద ఎంతో ఆసక్తి, ఉత్సాహం కనపడి, కావాలంటే నేనే వచ్చి రిలయన్స్ వాళ్ళు పైప్ లైన్ పీకేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈవేళ మనకి ఉప ముఖ్యమంత్రిగా ఉండటం, ముఖ్యంగా ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ అవటం వల్ల ఈవేళ మనందరికీ కూడా ఒక రే ఆఫ్ హోప్, ఒక టార్చ్ బేరర్ దొరికాడని చాలా సంతోషంగా ఉంది. అంచేత మన అమలాపురం మున్సిపాలిటీ మొట్టమొదటి తీర్మానం ఈవేళ ఆంధ్ర రాష్ట్రానికి మనం మార్గదర్శకంగా మారేటటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే కృష్ణా గోదావరి బేసిన్ దరిదాపు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా స్ప్రెడ్ అయింది ఆయిల్. అంచేత పంచాయతీరాజ్కి డైరెక్ట్గా నిధులు కావాలని లోకల్ బాడీస్ అయినటువంటి మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ కూడా వాళ్ళు డబ్బిచ్చి తీరాలని ఉన్నటువంటి జీవోల్ని మీ ముందు ఇవాళ పెడుతున్నాను. ముఖ్యంగా అస్సాంలో జార్ఖండ్ కానీ, ఉల్ఫా ఉద్యమం కానీ, అలాగే అక్కడ నాగాలాండ్ బోడో ఉద్యమం కానీ, వాళ్ళు వాళ్ళని ఉద్యమాలు చేసి బెదిరించి యాభై పర్సెంట్ ఆయిల్ ప్రొడక్షన్లో యాభై పర్సెంట్ ఆ రాష్ట్రాలకు ఇవ్వాలనేటువంటి పన్నెండవ ఆర్థిక సంఘం సిఫార్సుని మరి ఈవేళ ప్రధానమంత్రులు కానీ మరి మరొకరు కానీ ఇంతవరకు పట్టించుకోవట్లేదు. ఈవేళ ఆ ఉద్యమాన్ని కనుక ఆనందం మనమంతా నడపగలిగితే మన ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండవ ఆర్థిక సంఘం ప్రకారం యాభై పర్సెంట్ నిధులు వస్తాయి. అన్ని పంచాయతీలు, అన్ని గ్రామాల్లో రోడ్లు వేసుకోవచ్చు, వాటర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇవాళ ఓఎన్జిసి డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల మొత్తం ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అవడం వల్ల ఇవాళ గ్యాస్ వల్ల మనకి పర్యావరణ ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయి.